దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియమైన క్రైస్తవ సమాజమా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను తన కృపతో నడిపించునుగాక. నేను ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. నా పేరు Prophet Joseph Kakara. Full time మినిస్ట్రీలో గత 20 సంవత్సరాల నుండి దేవుని యొక్క పరిచర్యలో ముందు కొనసాగుతున్న క్రమంలో ఈ సంవత్సరమే అనగా 2025 ఏప్రిల్ మాసము మరి 17వ తారీఖున నేను ఖతర్ అనే దేశానికి వెళ్ళటం, ఇంచుమించుగా 27వ తారీఖు రాత్రి వరకు కొన్ని ప్రత్యేకమైనటువంటి మీటింగ్స్లో పాలుపంపులు పొంది ప్రభు నామాన్ని మహింపరచడానికి ప్రభు సహాయం చేశారు. అనుకోని రీతిలో 27వ తారీఖున ఒక ఆరాధనకు వెళ్తూ ఉండగా మరి ఎవరో ఇచ్చినటువంటి కంప్లైంట్ని బట్టి సిఐడి వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే చర్చ్ బిల్డింగ్ అంటే ఆరాధన చేసుకోవడానికి ఒక బిల్డింగ్ అనేది ఒకటి ఉందో అందులో 3 ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి ఒకే సమయంలో వేరు వేరు రూమ్స్లో. ఆ ఆరాధనలు జరుగుతున్నప్పుడు ఆ యొక్క బిల్డింగ్ పర్మిషన్ లేదు అన్నటువంటి కారణంతో మరి ఎవరో సిఐడి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రావడం, ఆ సమయంలో లోపలికి ఇంకా వెళ్ళలేదు, రోడ్డు క్రాస్ చేసాం. ఆ ప్రహారీ గోడ దగ్గరికి వెళ్ళే సమయంలోనే అనుకోని రీతిలో సిఐడి వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ గతంలో నేను చేసిన వీడియో ద్వారా మీరు చూసే ఉంటారు. అయితే మరి అలా అరెస్ట్ చేసిన తర్వాత అనేకమైన విషయాలు వారు మమ్మల్ని అడగటం, మేము సమాధానాలు చెప్పడం, ఆయా ప్రాంతాలకు తిప్పడం, అలాగా ఆ కేసు విషయంలో చాలా నలుగుబాటుకు, శ్రమకు, ఇబ్బందికరమైన పరిస్థితులకు, అనుకోని రీతిలో జరిగినటువంటి ఆ సంఘటనకు మేము కొంత కలవరపాటుకు లోనవడం జరిగింది. అయినప్పటికీ దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా, మీ హృదయాలను కలవరపడనీయకుడి అని ప్రభు చెప్పినట్లు దేవుడు తన వాక్యం ద్వారా మమ్మల్ని ఎంతో ధైర్యపరిచారు. మరి దేవుని యొక్క కృపను బట్టి అనుకోని రీతిలో కష్టం ఎదురైన శ్రమలు, ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా మేము ప్రయాణం చేసినప్పటికీ దేవుడు తన వాక్యం ద్వారా, అనేక మంది సేవకుల ప్రవచనాల ద్వారా, అనేక మంది ప్రార్థనల ద్వారా మాకు గొప్ప ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చి ప్రభు సహాయం చేశారు. అయితే ప్రియులారా, దైవజనులుగా దేవుని పరిచర్యలో మా కష్టం సంభవించినప్పుడు నాతో పాటు ఇంకొక నలుగురు సేవకులు కూడా వారు అరెస్ట్ అవ్వడం జరిగింది. మేము సేవకులు 5గురము, మిగతా వాళ్ళు 6గురు, మొత్తం 11 మంది మేము అనుకోని రీతిలో చెరసాల అనుభవం గుండా మరి వెళ్లాల్సి వచ్చింది. 39 రోజులు వారి యొక్క కస్టడీలో మమ్మల్ని ఉంచారు. తరువాత ఆ దేశం దాటి బయటికి ఎక్కడికి వెళ్లకుండా, వేరే దేశాలకు ఎక్కడికి వెళ్లకుండా, సొంత దేశానికి రాకుండా ఒక 40 రోజులు వారు ట్రావెల్ బ్యాన్ కూడా వేయడం జరిగింది. ఇలాంటి సమయంలో ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కొంతమంది సేవకులు మాకు కలిగిన ఈ కష్టాన్ని బట్టి చాలా బాధపడి మా కోసం ఎంతో ఆలోచించి ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ, అలాగే దేవుని సేవకునిగా నన్ను ప్రేమించి ఎప్పటికప్పుడు మా గురించి వీలైనంత మేరకు ఏ విధంగా వెళితే వీరికి ప్రయోజనం చేకూరుతుంది, ఎలా వెళితే వీరు విడుదల పొందగలుగుతారు అని నేను ఇప్పుడు ఎవరైతే సేవకులు కొంతమంది చెప్పబోతున్నానో వాళ్ళు వాళ్ళ వంతుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం జరిగింది. ప్రియులారా, మరి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ఇతర దేశాలలో కూడా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, అలాగే ఇతర భాషల వాళ్ళు కూడా చాలామందికి మేము అరెస్ట్ అయిన విషయం ఇంటర్నేషనల్ న్యూస్గా వెళ్ళి చాలామంది మా కోసం ప్రార్థన చేశారు. అలా ఎవరెవరైతే భారంతో ప్రార్థన చేశారో వారందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు క్రీస్తు పేరిట నేను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కొంతమంది దైవజనులు తమ కుటుంబ సభ్యులుగా తీసుకుని మా కొరకు ఎంతో భారం వహించి మా కుటుంబాన్ని దర్శించడమే కాదు, ఒక దేవుని సేవకునిగా నన్ను కూడా బలపరిచి, మరి నేను చెరసాల నుండి బయటకు వచ్చిన తర్వాత నాతో పలుమార్లు మాట్లాడి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ వారు మేమున్నాం మీ వెనక, మేము ప్రార్థనలు చేస్తున్నాం, ధైర్యంగా ఉండండి అని అన్ని విధాలుగా ప్రోత్సాహాన్ని అందించినటువంటి దైవజనులు కొంతమంది ఉన్నారు. వారికి ఎంతైనా నేను వందనస్తుడను, రుణస్థుడను. వారిని ప్రత్యేకించి ఈ సమయంలో మరి చాలామంది సేవకులు ఉన్నారు, కానీ వారిలో ముఖ్యంగా 5 సేవకుల కోసం ఈరోజు నేను మీకు తెలియజేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. అందులో ఒక దైవజనులు డాక్టర్ కేవి రఘునాథ్ డానియల్ గారు. వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపూర్ అనే పట్టణంలో అగాపే కల్వరి మినిస్ట్రీస్ పరిచర్య ద్వారా ప్రభునామాన్ని మహింపరుస్తూ, ఆ పట్టణమే కాదు ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్గా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్న దైవజనులు, ఆయా ప్రాంతాల్లో ఆత్మ వరములు కలిగి బలమైనటువంటి పరిచర్య చేస్తూ ఎన్నో దురాత్మలు వెళ్ళగొడుతూ ఎంతోమంది రోగులు వారి పరిచర్యలో బాగవుతున్నారు. అలాంటి దైవజనులు వారితో నాకు 23 సంవత్సరాల అనుబంధం ఉంది. నేను 2001లో తమిళనాడులో దైవజనులు శామ్ టేలర్ గారు వారి యొక్క బైబిల్ కాలేజీలో నేను చేరిన తర్వాత రెండవదిగా నేను వెళ్ళింది అగాపే కల్వరి మినిస్ట్రీస్ నడిపిస్తున్న దైవజనుల దగ్గరకే. వారితో నాకు అప్పటి నుండి అనుబంధం ఉంది. అయితే వారు ప్రతి సంవత్సరం వారి యొక్క బైబిల్ స్కూల్ ఏదైతే నడిపిస్తున్నారో అక్కడ నన్ను టీచర్గా, ఫ్యాకల్టీగా ఆహ్వానించి ఆ స్థలానికి నేను ప్రతి సంవత్సరం వెళ్ళడం జరుగుతుంది. ఒకే కుటుంబంలాగా నన్ను ఎంతో ప్రేమించి నా కొరకు వారు ప్రత్యేకించి ఢిల్లీలో ఉన్నటువంటి దైవజనులతో సంప్రదింపులు చేసి వారి ద్వారా మంత్రిత్వ శాఖను అలాగనే ప్రధానమంత్రి గారికి కూడా లెటర్ ప్రత్యేకించి పెట్టించి మరి వారెంతో కృషి చేశారు. సంఘం యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ప్రేయర్లో నన్ను ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకుంటూ వారికి తెలిసిన అనేక మంది సేవకులకు, మరి అలాగే సౌత్ ఆఫ్రికాలో ఉన్న దైవజనులకు నా గురించి తెలియజేసి నా విడుదల కొరకు వారెంతగానో ప్రార్థన చేశారు. అంతేకాదు, ప్రత్యేకించి నేను చెరసాలలో ఉన్నప్పుడు కుటుంబాన్ని ఆదరించడం కొరకు మరి అనంతపూర్ పట్టణం నుండి ప్రత్యేకించి కొత్త వలస వచ్చి వారు మా పాస్టమ్ గారిని అలాగే పిల్లల్ని ధైర్యపరిచి సంఘాన్ని బలపరిచి వాక్య పరిచర్య చేసి వారు వెళ్ళడం జరిగింది. నిజంగా వారికి ఎంతో వందనస్తునై ఉన్నాను. వారికి ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా వారు చేసినటువంటి ప్రార్థన మర్చిపోలేనిది. అంతేకాదు, ఇంకా ఇతర విషయాల్లో కూడా ఫైనాన్షియల్గా కూడా ఏది అవసరమైనా మేము మీ వెనకాల ఉన్నాం, అధైర్యపడొద్దు అని ధైర్యపరిచినటువంటి సేవకులు, ఆ ఫైనాన్షియల్గా కూడా సపోర్టుగా నిలబడినటువంటి సేవకులు. కనుక దైవజనులు డాక్టర్ కేవి రఘునాథ్ డానియల్ గారు, అలాగనే అమ్మగారు ముక్తి మేడం గారు, అలాగే వారి యొక్క కుమారుడు సుధీర్ డానియల్, అలాగే సహోదరి జ్యోత్స్న, అలాగనే సంఘ బిడ్డలందరూ, అగాపే కల్వరి సంఘ సభ్యులు, వాళ్ళందరూ చేసిన ప్రార్థనలు బట్టి నేను నిజంగా వారందరికీ ప్రత్యేకమైనటువంటి ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మరొక దైవజనులు డాక్టర్ వి స్టీవెన్ గారు New Covenant People's Church run చేస్తూ ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా వాడబడుతున్నటువంటి దైవజనులు, ఆయా ప్రాంతాలలో చాలా సంఘాలలో గొప్ప ఉద్యమాన్ని కలిగించుట్లో దేవుడు ఆ సేవకుని ఎంతో బలంగా వాడుకున్నారు. అందుని బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. వారితో కూడా నాకు 25 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆ దైవజనులు ప్రత్యేకించి నేను చెరసాలలో ఉన్నప్పుడు ఇంటికి వచ్చి మరి మా కుటుంబాన్ని సందర్శించి మరి సేవకురాలను అలాగే సంఘాన్ని ధైర్యపరిచి ఆ తరువాత నాతో కూడా ఫోన్లో మాట్లాడి ఎన్నో విషయాలు మరి ఫోన్లో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ మరి నాకు కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడమే కాకుండా వారు ఏదైనా అవసరమైతే చెప్పమని కూడా చెప్పడం జరిగింది. నిజంగా వారు కూడా ప్రత్యేకించి మరి నా వెనుక నిలబడి నా కోసం ఆలోచిస్తూ నిజంగా వారు ఒక మాట అన్నారు, 4వ తారీఖున మీ హీరింగ్ ఉంటుందని విన్నాం, జడ్జిమెంట్ జరుగుతుందని విన్నాం. 3వ తారీఖు నేను ఎవరితో ఎక్కువ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాను, ఎక్కువగా ప్రార్థనలో కనిపెట్టాం, మీ విడుదల కొరకు మేము ఎంతో ఆశపడ్డాం, ఎంతో తప్పించాం అని వారు చెప్పడం జరిగింది. అలాగనే దైవజనులు రఘునాథ్ డానియల్ సార్ కూడా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు వారు కూడా ఎంతో బాధపడ్డారు. నిజంగా వారు కూడా ప్రత్యేకించి ఈ విషయాన్ని ఒక భారంగా తీసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశారు. ఇలా దైవజనులు డాక్టర్ వి స్టీవెన్ గారు కూడా ఎంతో ప్రార్థన చేసి మరి మా గురించి ప్రత్యేకించి వారు తీసుకున్నటువంటి చర్యలను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. వారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే మరొక దైవజనులు ఫోర్డ్ గారు, వారు బెంగళూరు ప్రాంతంలో మరి దేవుని యొక్క పరిచర్య ఫెయిత్ ల్యాండ్ మార్క్స్ మినిస్ట్రీస్ పరిచర్యలో ముందుకు సాగుతున్న దైవజనులు. అలాగనే మేడం గారు, వారిరువురు ఎప్పటికప్పుడు నాతో సంప్రదిస్తూ, నాతో మాట్లాడుతూ, నన్ను ధైర్యపరుస్తూ, నన్ను బలపరుస్తూ, మరి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ, అలాగే మా పాస్టమ్ గారికి ఫోన్ చేసి కుటుంబాన్ని ధైర్యపరిచి వారు కూడా మేము మీ వెనకాల ఉన్నాం, ఏ అవసరమైనా చెప్పండి, మేము మీ వెనకాల ఉన్నాం, మేము వస్తాం, అవసరమైతే కొత్త వలస రావడానికి మేము సిద్ధమే అని చెప్పి వారు కూడా మరి మా వెనక నిలబడ్డారు. మా విడుదల కొరకు ఎంతో తపన పడ్డారు. ప్రత్యేకించి దైవజనులు ఫోర్డ్ గారు వారి కుటుంబానికి నేను ప్రభు పేరిట శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వారి సంఘానికి కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే నా స్నేహితులు 2001లో మరి ఎటర్నల్ లైట్ మినిస్ట్రీస్ అనేటటువంటి ELM Bible school అంటాం. ఆ బైబిల్ స్కూల్లో మరి మేము చదువుకున్నప్పుడు నాతో పాటు చదువుకున్న తెలుగు మరి స్టూడెంట్స్లో ఒక స్టూడెంట్గా నాకు ఒక స్నేహితునిగా ఉన్నటువంటి దైవజనులు ప్రస్తుతం ప్రవక్త బెన్హర్ జాన్సన్ గారు, మరి ఆయన హైదరాబాద్ ప్రాంతంలో ఉంటున్నారు. నిజంగా బెన్హర్ జాన్సన్ గారు అయితే ప్రత్యేకించిన అరెస్ట్ విషయం తెలియగానే వారు ఎంతో బాధపడి పాస్టర్ గారితో మాట్లాడి వారు కూడా హైదరాబాద్ పట్టణం నుండి మరి ప్రత్యేకించి వచ్చి కుటుంబాన్ని సందర్శించి బైబిల్ స్కూల్లో టీచ్ చేసి సంఘాన్ని బలపరిచి వారు కూడా చాలా భారంగా ప్రార్థన చేశారు. ప్రభు వారితో ప్రత్యేకించి మాట్లాడిన విషయాన్ని కూడా నాకు తెలియజేశారు. నేను నా కుమారుణ్ణి నా రెక్కల మీద తీసుకొని వస్తానని లిటరల్గా దేవుని స్వరాన్ని విన్నట్లుగా వారు తెలియజేసిన మాట మేము చెరసాల్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఎంతో ధైర్యపరిచింది. నేను ప్రభువును స్తుతించాను. అలాగనే దైవజన్ రఘునాథ్ డానియల్ సార్, ఆయన కూడా నాకెంతో పీస్ అనిపిస్తుంది, చాలా సమాధానకరంగా ఉంది, మీరు లాంగ్ టైం అందులో చెరసాల్లో ఉండరు, దేవుడు మీకు గొప్ప విడుదల కలుగజేస్తారనే విషయాన్ని వారు కూడా తెలియజేశారు. అలాగే దైవజన్ స్టీవెన్ గారు కూడా ఎంతో ధైర్యపరిచారు. అలాగే ప్రియులారా, నా స్నేహితుడు సహోదరుడు బెన్హర్ జాన్సన్, ఆయన తాను ప్రార్థన చేయడమే కాదు, తమ పరిచర్యలో ప్రార్థనలు పెట్టించడమే కాదు, అనేక మంది సేవకులకు, తనకు తెలిసినటువంటి సేవకులు ఇంటర్నేషనల్గా, ఆయన కూడా ఇంటర్నేషనల్గా వాడబడుతున్న దైవజనులు చాలామంది దైవజనులకు ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేశారు. అలాగే నేను యూత్గా ఉన్నప్పుడు నేను ఇష్టపడే ఆ సేవకుల్లో ఒక దైవజనుడు ఎస్ఆర్ మనోహర్ గారితో ఫోన్లో మాట్లాడించి ప్రార్థన చేయించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రవక్త బెన్హర్ జాన్సన్ గారు అనేక మంది సేవకులకు తెలియజేయడమే కాదు, ఆస్ట్రేలియాలో ఉన్న ఒక సేవకురాలు సుమారుగా 70 లేక 80 సంవత్సరాల వయసు ఉంటుందేమో, మరి ఆ సేవకురాలు ఎంతో భారంతో ప్రార్థన చేయడమే కాదు, చాలాసార్లు మరి దైవజనులు బెన్హర్ గారి యొక్క స్నేహితులు సేవకులైనటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతూ ఉండేవారంట. మీ స్నేహితులు ప్రాఫెట్ జోసెఫ్ గారు ఎలా ఉన్నారు, విడుదల అయ్యారా అని అడుగుతుండేవారంట. అలాగున ఈ విషయాన్ని ఎంతో కేర్ తీసుకుని అనేక మంది చేత ప్రార్థన చేయించినటువంటి దైవజనులు బెన్హర్ జాన్సన్ గారికి, వారి యొక్క పరిచర్యలో ఎవరైతే ప్రార్థన చేశారో వారందరికీ, కుటుంబానికి నేను ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వారికి కూడా నేను రుణస్థుడును అనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే హిజ్కియా ఫ్రాన్సిస్ గారి యొక్క పరిచర్యలో వాడబడుతున్నటువంటి దైవజనులు నెహెమ్యా గారు, అలాగే ఇంకా ఇతరితర దైవజనులకు కూడా బెనార్ జాన్సన్ గారు చెప్పడం, వారు కూడా ప్రార్థన చేయడం జరిగింది. అందును బట్టి దైవజనులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. అదే సమయంలో దైవజనులు ఇమ్మానుయేల్ మను గారు మరి గాజువాక ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్యలో మరి వారు కేరళ నుండి వచ్చి దేవుని యొక్క పరిచర్యలో గాజువాక ప్రాంతంలో వారు పరిచర్య చేస్తూ అనేకమైన ప్రాంతాల్లో దేవుని కొరకు వాడబడుతున్న దైవజనులు, వారు కూడా ఇంటర్నేషనల్గా మినిస్ట్రీకి వెళ్ళిన వారే. అలాంటి దైవజనులు వారి కుటుంబం మా గురించి ప్రత్యేకించి ప్రార్థన చేయడమే కాదు, మరి సంఘంలో కూడా ప్రకటన చేసి వారు నాతో చెప్పారు. పాస్టర్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. మేము ఏదో 2-3 సార్లు ప్రార్థన చేసి ఊరుకోవడమే కాదు, ప్రతి ప్రార్థనలో మీ గురించి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం అని వారు తెలియజేయడం జరిగింది. దైవజనులు ఇమ్మానుయేల్ మను గారికి, వారి కుటుంబానికి, అలాగే సంఘానికి, వారి ద్వారా ప్రార్థించిన ప్రతి దైవజనునికి ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక thanks giving చెప్పే వీడియో కనుక ఈ సేవకులు నాకు సంభవించినటువంటి ఈ శ్రమ, నాకు సంభవించిన ఈ కష్టం, అలాగే నా తోటి దైవజనులకు సంబంధించిన ఈ కష్టాన్ని వారి యొక్క శ్రమలాగా తీసుకొని ఎంతగానో భారంతో ప్రార్థించినటువంటి దైవజనులుగా వారు ఉన్నారు. వారందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాలలో అనేక మంది సేవకులు, నిజానికి అందరి గురించి చెప్పే ప్రయత్నం చేస్తే అది చాలా లిస్ట్ అవుతుంది, చాలా జాబితా అవుతుంది. కనుక ఈలాగున వీళ్ళు నేను ఎవరినైతే నేను ప్రత్యేకించి మెన్షన్ చేయడం జరిగిందో వీళ్ళు ప్రత్యేకించి మరి ప్రార్థన మరి చాలా భారాన్ని తీసుకొని ప్రార్థన చేసినటువంటి దైవజనులు. అందుకని ప్రత్యేకించి వీరికి నేను కృతజ్ఞతలు చెప్పాలనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. అంతేకాకుండా మరి హైదరాబాద్ ప్రాంతంలో దైవజనులు ప్రార్థన చేశారు. కేరళ ప్రాంతం నుండి అబ్రహాం ఇస్రాయేల్ గారు, వారు కూడా ప్రవక్త, వారు కూడా ప్రత్యేకించి ప్రార్థన చేశారు. ఇలాగ అనేక మంది సేవకులు చేసినటువంటి ప్రార్థనల ఫలితంగానే ఎంతో భయంకరమైనటువంటి సెక్షన్లు మా మీద మోపబడినప్పటికీ వారు మమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు శిక్ష పడేంత రీతిలో సెక్షన్లు మోపడం జరిగింది. వాస్తవానికి మేము ఏ తప్పు చేయలేదు. నేను 17వ తారీఖున ఖతర్ దేశానికి వెళ్ళి 27 వరకు కొన్ని కొన్ని క్రైస్తవ సంఘాలలో దేవుని మాటలు ప్రకటించి వాళ్ళు ప్రోత్సాహపరిచి వాళ్ళు బలపరచడం జరిగింది. అక్కడ మత మార్పిడి లేదు, అక్కడ ఏ విధంగా సువార్త కూడా వీధుల్లో ప్రకటించింది లేదు. కేవలం ఏర్పరచబడిన కమ్యూనిటీస్లో, క్రైస్తవ సమాజాల్లో, అవి కూడా ప్రభుత్వ పర్మిషన్తో నడుస్తున్న సంఘాలలో దేవుని మాటలు ప్రకటించడం జరిగింది. మరి మేము ఎక్కువ కాలం శిక్షను అనుభవించే విధంగా ఆ శిక్షలు మోపబడ్డాయి. అయినప్పటికీ దేవుడు మమ్మల్ని తన కృపతో జ్ఞాపకం చేసుకుని ఆ కష్టాన్ని దేవుడు అనుమతించాడు. చాలా పాఠాలు నేర్పించాడు. జైల్లో దేవుని పక్షంగా కొన్ని ప్రత్యేకమైన పాటలు రాయడానికి ప్రభు సాయం చేశారు. ఆ తర్వాత దేశం నుండి బ్యాన్ చేసి ఎక్కడికి వెళ్లకుండా దేశంలోనే ఉండేటట్లుగా ఒక 40 రోజులు మమ్మల్ని అక్కడ ఉంచినప్పుడు ప్రత్యేకించి కొన్ని సూక్తులు ప్రభువు కొరకు ఆత్మీయ జీవిత విలువలతో కూడినటువంటి కొన్ని సూక్తులు, ఇంచుమించు ఒక 645 సూక్తులు కూడా నేను రాయడానికి ప్రభు సహాయం చేశారు. అధైర్యపడకుండా ఈ శ్రమలో మేము నిలవబడడానికి, ధైర్యంతో ప్రభు కొరకు జీవించడానికి మా వెనక ఉండి వెన్ను తట్టి ప్రోత్సహించి ధైర్యపరిచి బలపరిచినటువంటి సేవకులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే IFJ, I am for Jesus అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రార్థనా ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి దైవజనులు మరి అపోస్తలులు జఫన్య శాస్త్రి గారు. వారైతే వారి ఎక్కడ IFJ జరిగినా ఇదిగో దైవజనుల కొరకు ప్రార్థించండి, వారి విడుదల కొరకు ప్రార్థించండి అని కన్నీటితో ఎంతో దుఃఖంతో ప్రభు సన్నిధిలో వారు వారి యొక్క సంఘం IFJ అనే ఒక ప్రత్యేకమైన ప్రార్థనా ఉద్యమంలో ఉన్నటువంటి అనేక మంది వేల మంది దైవజనులు చేసినటువంటి ప్రార్థనలు వారికి కూడా మరొక్కసారి ఆల్రెడీ నేను ఒక వీడియో చేయడం జరిగింది. అయినను మరొకసారి అపోస్తలులు మరి దైవజనులు జఫన్య శాస్త్రి గారికి, వారి కుటుంబానికి, అలాగే వారి సంఘానికి, వారి ద్వారా ప్రార్థించిన ప్రతి దైవజనునికి నేను ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు కృపను బట్టి ఇలాగున ఒక సేవకుడు, సేవకుని కుటుంబం, కొంతమంది సేవకులు, సేవకుల కుటుంబాలు కష్టంలో, శ్రమలో, బాధలో ఉన్నారంటే అది వారికే సంభవించినట్టుగా తీసుకుని ఇంత భారంతో వీరు ప్రార్థన చేశారు గనుకనే అద్భుతమైన కృపతో మేము విడుదల పొందామని నేను మరొక్కసారి పునరుద్ఘాటిస్తూ ప్రభును స్తుతిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభువునకే కలుగునుగాక. ప్రార్థించిన ప్రతి వారికి మరొక్కసారి ప్రేమపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ ఇట్లు మీ సేవకుడు Prophet Joseph Kakara.